మనోళ్ళందరికీ హలో అండి. హలో హలో, బాగానే ఉంది నీ హలో. నువ్వు నిద్రపోవా, మమ్మల్ని సంపతావా నీ వీడియోలతోటి అని అనుకుంటున్నారు కదా మీరు. అబ్బా అబ్బా, ఈ రోజుకి ఇది ఒక్కటే లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అబ్బా, చూసేయండి. బ్యాంక్ అకౌంట్ కోసం అయితే 2 రోజులు తిరుగుతున్నాను. ఈ రోజు అయితే సగం పైన అయితే అయిపోయింది. ఇంకా రేపైతే పాస్బుక్, ఏటీఎం కార్డు అయితే వచ్చేస్తుంది అనమాట. మా ఇంట్లో అయినా లేకుంటే మీలో కూడా ఉన్నారంటే పిల్లలు మమ్మీ బయటకు పోతే ఏం చేస్తుందా అని ఎదురు చూసేటోళ్ళు. మా సాయి మటుకు బాగా ఎదురు చూస్తాడు. అందుకని వాడికి ఒక ఎగ్ పఫ్, ఒక ఐస్ క్రీమ్ అయితే పట్టుకొచ్చేసాను. అలాగే కొంచెం లేడీస్ షాప్ కూడా పట్టుకొచ్చేసాను అనమాట ఇంటికి. మెరూన్ కలర్ గాజులు ఎప్పటి నుంచో కొనుక్కోవాలని చూశాను. ఇంక ఈ రోజు అయితే కొనుక్కున్నా, ఒక బాక్స్ అయితే కొనేసుకున్నా. 2 డజన్లు అయితే ఉన్నాయి. పెట్టుకున్న స్టిక్కర్స్ లేవు, అవి కూడా ఒక 2 బాక్సులు అయితే పట్టుకొచ్చాను. అట్లానే నెయిల్ పాలిష్ ఒక బ్లాక్ ఒకటి, గ్రే కలర్ ఒకటి పట్టుకొచ్చాను. అబ్బా కాసేపు ఆగండి అబ్బా, మీకు అన్ని చెప్పలేక ఫుల్ ఆకలేస్తుంది. ముందు ఐస్ క్రీమ్ అయితే తినేస్తాను అబ్బా. ఐస్ క్రీమ్ పట్టుకు భలే టేస్ట్ సూపర్ ఉంది. ఇక ఇంటికి వచ్చేలాగా మా వారు అయితే చికెన్ పట్టుకొచ్చేసారు. వేడి వేడిగా కర్రీ అయితే అయిపోయింది. మా సాయికి అయితే పెట్టేసేస్తాను. మా వారు అక్కడికి బయటకు పోయారు. ఆయన వచ్చిన తర్వాత మేము ఇద్దరం తింటాం. మీరు కూడా ఈ రోజు ఏం వండుకున్నారు, ఏం తిన్నారు, ఖచ్చితంగా కామెంట్ పెట్టిన బాగుంటుంది. అందరికి బాయ్.